హే గాయ్స్, ఇది హల్దీ రోజు జరిగిన ముందు మార్నింగ్ వీడియో. సో ఈ వీడియో ఫస్ట్ ఇది పెట్టాక అది పెడదామని అనుకున్నా, బట్ దీని గురించి తెలుసుకున్నాక పెడదామని. సో ఇది ఏంటిది అంటే పాల పొరక అంటారండి. సో దీంతో పెళ్ళి పనులు, పెళ్ళి పందిరి లాంటి ఇట్లా స్టార్ట్ చేస్తారు. మళ్ళా నెక్స్ట్ ఏంటి అంటే ప్రతి ఊర్లో గుడి ఉంటుంది కదా, మన ఏ టెంపుల్ అయినా. సో మా ఊర్లో ఆంజనేయ టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ ఆ పాల పందిరి తెచ్చి ఫస్ట్ ఈ దేవుని దగ్గర కంపల్సరీ పెట్టాలి. పెట్టి మొక్కుకోవాలి. అని ఇట్లా సంథింగ్ శుభంగా జరగాలి, హ్యాపీగా జరగాలి అని ఇట్లా ఏవో మొక్కులు ఉంటాయి కదా ఇట్లా. తర్వాత ఇది ఇక్కడ బొడ్రాయి కాడ మా బాబాయ్ పెడుతున్నారు. ఇక్కడ మా బాబాయ్ మా పిన్ని ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడ బొడ్రాయి కాడ పెడుతున్నారు. ఇప్పుడు మా మామయ్య మీకు హాయ్ చెప్తారు చూడండి, ఇట్లా చెప్తున్నారు చూడండి. ఇది బద్ది పోషమ్మ దేవుంది, I mean ఇది పోషమ్మ తల్లిది ఈ టెంపుల్. ఇది చిన్న చిన్న టెంపుల్ మా ఊర్లో. ఇక్కడ కూడా పెట్టాల్సింది. ఇక్కడ మా చిన్న బాబాయ్ గారు పెడుతున్నారు. సో ఇక్కడ మన బిడ్డ చూడండి ఎట్లా చూస్తుందో. సో ఇలా పెట్టినాక ఇలా పెట్టాలి, అక్కడ ఆగాలి కాబట్టి ఏదో అదో ఏదో ఏర్పాటు చేస్తున్నారు. సో ఇలా కట్టేయాలి ప్రతి గుడికి. తర్వాత మళ్ళా ఎక్కడి నుంచి తెచ్చినా వాళ్ళ ఇంటికి వచ్చి ఈ పాల పొరకను తీసుకుపోయి ఇలా డప్పులతోటి వచ్చి డప్పులతోటి తీసుకుపోవాలనేది ఆచారం. అంటే పెళ్ళి పనులు కదా అని స్టార్ట్ అవుతుందని అందరికీ తెలుస్తుంది కదా అలా. సో అందరం వచ్చాము మేమందరం. సో ఇప్పుడు మా ఇంటికి ఆ తర్వాత ఇంటికి వచ్చి ఇంటికాడ కట్టాలి. ఇది పాల పందిరి కాబట్టి కంపల్సరీ ఇది కట్టాలి పెళ్ళప్పుడు.